కేసీఆర్ గారిని తిరిగి తొందరలోనే ముఖ్యమంత్రి చేసుకుందామనే మాట కూడా మీకు విజ్ఞప్తి నిన్నమన్నా మాట్లాడుతున్నారు వాళ్ళు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొచ్చు పడగొడతారా ఎవరు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి రాణిస్తారా ఊర్లలో ఎవడని ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ యాభై యాపూ గోదండం వేసి కొట్టండి లాల్ల తొండలు ఇడవండి ఇది ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం అడనుకుంటున్నాడు లక్ష కోట్లు వచ్చి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని ఈ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాలేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చినా బోర్ల పక్కల పండబెట్టి పెట్టి తొక్కుతాం ఎవడ నీ ప్రభుత్వం పడుతుందో ఆరు నెలలకు మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిందంటే పండ్లు రాలని నేను